నెల్లూరు నగరంలోని నవాబుపేట రామకృష్ణ నగర్ షిరిడి సాయిబాబా మందిరంలో గురువారం గురు పౌర్ణమి మహోత్సవం ఘనంగా జరిగింది. ఆలయ చైర్మన్ నాగిశెట్టి బాబురావు ఆధ్వర్యంలో గురు పౌర్ణమి సందర్భంగా హారతులు, పంచామృత అభిషేకాలు, గోపూజ, విష్ణు సహస్రనామం కార్యక్రమాలు నిర్వహించారు.
ఆలయ చైర్మన్ నాగిశెట్టి బాబురావు, స్వర్ణలత, బోగిడపాటి శ్రీకాంత్, శిరీష, శ్రీయాంక, సాయి, శ్రీనిక, డీసా, జయకృష్ణ, హారిక, అద్భుతాలు పూలంగి సేవకు ఉభయకర్తలుగా వ్యవహరించారు. ప్రసాదాల ఉభయకర్తలుగా మేకల రమేష్ బాబు, మాధవీలత, పెంచల నరసింహం, రత్నకుమారులు వ్యవహరించారు. భక్తులకు అన్నదానం చేశారు.
అభిషేకం బాబాకి నమస్కారాలు. ఇంకా మన భక్త మహాశయులారా, తర్వాత భోజనానికి రావాలి.
నమామి హరే సద్గురు సాయి బాబా.
మన షిర్డీ సాయిబాబా మందిరంలో భక్తుల యొక్క సహకారంతో, దాతల యొక్క సహకారంతో, మా కమిటీ సభ్యుల అందరి సహకారంతో ఈరోజు ఈరోజు గురు పౌర్ణిమ మహోత్సవం పదిహేడు సంవత్సరాలుగా జరుపుకుంటున్నాం. అతి వైభవంగా ఈరోజు ఒక రెండు వేల మందికి భోజనాలు, ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ప్రతి సంవత్సరం చేసుకుంటూ ఎంతో అభివృద్ధి చేస్తూ ఎన్నో సమస్యలున్నా కూడా ఈరోజు భక్తుల సహకారంతో కళ్యాణ మండపం అయితేనేమి, గుడి అభివృద్ధి అయితేనేమి, ఇక వాచ్మెన్ రూములు, ఆఫీస్ రూములు అయితేనేమి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మీ అందరి సహాయ సహకారాలతో నిర్మించడం జరిగింది. ఈ గుడి నిర్మాణానికి మాకందరికీ సహకరించిన అందరికీ ఈ గురు పూర్ణిమ సందర్భాన అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఉదయం నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని హారతులు, పూలంగి సేవ ప్రతి సంవత్సరం కూడా నేను నాగిశెట్టి బాబురావు, స్వర్ణలత గారు, అన్నదాన ఉభయకర్తలు కీర్తిశేషులు యనమల కృష్ణయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు యనమల రమేష్ గారు అన్నదాన ఉభయకర్తలు. అదేవిధంగా ఈ యొక్క పూలంగి సేవ ఉభయకర్తలు నరసింహులు ఎంగమ్మ గారు, ప్రసాదాల ఉభయకర్తలు రమేష్ బాబు పెంచలయ్య గారు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాలను రమేష్ గారు, ఈ యొక్క దుర్గా హోటల్ వాళ్ళు లైటింగ్ ఏర్పాట్లు ఎందరి సహకారంతో గురు పూర్ణోత్సవాన్ని జయప్రదంగా జరుపుతున్నాం. ప్రతి భక్తులు కూడా ఉడత కుడతా భక్తిగా సహకరిస్తున్నారు. వారందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఏ రోజు కూడా ఏమన్నా చిన్న పొరపాట్లున్నా క్షమించవలసిందిగా కూడా ప్రార్థిస్తూ ఈ యొక్క గురు పూర్ణోత్సవాన్ని మనం ఇంత జయప్రదంగా ఉదయం నుంచి కూడా ఆహ్లాదంగా హారతులు, అభిషేకాలు, పూలంగి పూలంగి సేవ, గోపూజ, ఈరోజు పాట కచేరీ, మంగళ వాయిద్యములతో ఎన్ని కార్యక్రమాలు, పూలంగి సేవ, పల్లకి సేవలు అన్నీ కూడా నిర్వర్తించుకుంటూ ప్రతి సంవత్సరం నిర్వీర్యంగా జయప్రదంగా జరుపుకుంటున్నాం. కాబట్టి అందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు. దీంట్లో మా కమిటీ సభ్యులందరికీ, ఇట్లా సుధాకర్ రమేష్ గారికి, ఇక్కడ వచ్చిన భక్తులు పెంచలయ్య గారికి, సుధాకర్ గారికి, మా అందరికీ కూడా వెంకటేశ్వర్లు గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ భక్తులందరూ పేరు పేరున అందరికీ కూడా గురు పూర్ణిమ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని అందరూ జయప్రదం ప్రతి సంవత్సరం కూడా భక్తిపూర్వకంగా చే.